ఇది చెరగని ప్రేమకు శ్రీకారం, ఇది మమతల మేడకు ప్రాకారం. ఓ పండిన కలలకు శ్రీరస్తు, పసుపు కుంకుమకు శుభమస్తు, కనివిని ఎరుగని అనురాగానికి కలకాలం వైభోగమస్తు, కలకాలం వైభోగమస్తు. ఇది చెరగని ప్రేమకు శ్రీకారం, ఇది మమతల మేడకు ప్రాకారం. ఓ పండిన కలలకు శ్రీరస్తు, పసుపు కుంకుమకు శుభమస్తు, కనివిని ఎరుగని అనురాగానికి కలకాలం వైభోగమస్తు, కలకాలం వైభోగమస్తు. కళ్యాణ గంధాలు కౌగిలికి తెలుసు, రసరమ్య బంధాలు రాత్రికి తెలుసు, పారాణి మిసమిసలు పదములకు తెలుసు, పడకింటి గుసగుసలు పానుపుకి తెలుసు. చిగురుటాసెల చిలిపి చేతలు పసిడి బుగ్గల పలకరింపులు పడుచు జంటకే తెలుసు. ఇది చెరగని ప్రేమకు శ్రీకారం, ఇది మమతల మేడకు ప్రాకారం. ఓ పండిన కలలకు శ్రీరస్తు, పసుపు కుంకుమకు శుభమస్తు, కనివిని ఎరుగని అనురాగానికి కలకాలం వైభోగమస్తు, కలకాలం వైభోగమస్తు. ముగ్గుల తొలి పొద్దు ముంగిళ్ళ కందం, శ్రీవారి చిరునవ్వె శ్రీమతికి అందం, మీంటికి పున్నమి జాబిల్లి అందం, ఇంటికి తొలిచూలు ఇల్లాలు అందం. జన్మ జన్మల పుణ్యఫలముగా జాలువారి పసిపాప నవ్వులే ఆలు మొగలకు అందం. ఇది చెరగని ప్రేమకు శ్రీకారం, ఇది మమతల మేడకు ప్రాకారం. ఓ పండిన కలలకు శ్రీరస్తు, పసుపు కుంకుమకు శుభమస్తు, కనివిని ఎరుగని అనురాగానికి కలకాలం వైభోగమస్తు, కలకాలం వైభోగమస్తు.